Allu Arjun ని ఐకాన్ స్టార్ ఇమేజ్ నుంచి పాన్ ఇండియా స్టార్ రేంజ్ కి చేర్చిన చిత్రం పుష్ప. పుష్ప the rise అంటూ సుకుమార్ తెరకెక్కించిన పుష్ప 1 పాన్ ఇండియా మూవీగా 300 కోట్లని కొల్లగొట్టింది. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప 2ని రూపొందిస్తున్నాడు సుకుమార్. దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన శ్రీవల్లి సాంగ్, ఊ అంటావా మామ సాంగ్ కుర్రకారుకి కిర్రెక్కించాయి. ఈ పాటల్లో బన్నీ వేసిన హుక్ స్టెప్స్ పుష్ప మూవీని ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్లాయి. ఈ నేపథ్యంలో పుష్ప 2ని అంతకు మించిన రేంజ్ లో రూపొందించాలని పక్కా ప్లాన్తో ఉన్నారు నిర్మాతలు. ఓ సాధారణ కూలీ సిండికేట్ స్మగ్లర్ గా ఎదిగిన క్రమాన్ని పుష్ప 1లో చూపించారు. ఆ సిండికేట్ ని ఏలే Pushparaj world wide most wanted red sandal smuggler గా తన సామ్రాజ్యాన్ని విస్తరించిన క్రమాన్ని పుష్ప 2లో చూపించబోతున్నారని తెలుస్తోంది. అందుకు అనుగుణంగా పలు విదేశాల్లో షూట్ చేయబోతున్నారు. జపాన్, థాయిలాండ్, బ్యాంకాక్ లాంటి దేశాల్లో షూటింగ్ ప్లాన్ చేశారు. పుష్పరాజ్ ఎంట్రీని రిచ్ గా ప్లాన్ చేశారని టాక్. ఓ అద్భుతమైన సాంగ్ తో అల్లు అర్జున్ ఎంట్రీని ఫ్యాన్స్ కి గూస్ బంప్స్ తెప్పించేలా డిజైన్ చేశారట. నాటు నాటు సాంగ్ తో ట్రిపుల్ ఆర్ ని గోల్డెన్ గ్లోబ్ విజేతగా నిలిపిన చంద్రబోస్ ఈ పాటకి సాహిత్యాన్ని అందిస్తున్నారు.